విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ వారం మనం ఓ అద్భుతమైనటువంటి వ్యక్తి గురించి తెలుసుకోబోతున్నాం. ఈ ప్రపంచంలో ఎన్నో అవరోధాలు ఉన్నా, ఎన్నో సమస్యలు ఉన్నా కొంతమంది మాత్రం తమ జీవితాన్ని ఆనందంగా గడుపుతున్నారు. ఒక ఆశయాన్ని పెట్టుకుని వాటిని నిరంతరం పరిశ్రమిస్తూ ఆ ఆశయాన్ని సాధించుకుంటున్నారు. ఎవరినైనా ఒకరిని మనం అడిగితే నువ్వెందుకు గెలవలేదు, ఏమీ ఎందుకు సాధించలేదు అని వాళ్ళు వంద రకాలైన సమాధానాలు చెబుతారు. నాకు అది లేదు, ఇది లేదు, నాకు డబ్బు లేదు, మా అమ్మా నాన్నలు పేదవాళ్ళు, నేను పల్లెటూరు వాణ్ణి, ఇలాంటి సమాధానాలు వంద సమాధానాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. కానీ నేను మీకు ఇప్పుడు పరిచయం చేయబోతున్నటువంటి వ్యక్తి సామాన్యురాలు, కానీ తన పట్టుదలతో అసామాన్యమైనటువంటి విజయాలను సాధించింది. ఆమె పేరే శీతల్ దేవి. ఈమె రెండు వేల ఏడు జనవరి పదవ తారీఖున కాశ్మీర్లోని ఓ మారుమూల చిన్న గ్రామంలో జన్మించింది. ఈమె తల్లిదండ్రులు మీ అందరి తల్లిదండ్రుల కంటే కూడా పేదవారు. నాన్న కొంత వ్యవసాయం చేసుకుంటే అమ్మ గొర్రెలు కాసుకుంటూ జీవితాన్ని గడుపుతూ ఉండేది. ఈ తరుణంలో తొలిసూరి కూతురైనటువంటి శీతల్ దేవి గారు జన్మించారు. అయితే ఆమెకు ఒక ప్రత్యేకమైన వ్యాధితో జన్మించటం వల్ల రెండు చేతులు లేకుండా ఆమె జన్మించింది. రెండు చేతులు లేకుండా జన్మించినప్పుడు చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళందరూ కూడా అన్నారు, చేతులు లేని ఈ అమ్మాయి ఎలా బ్రతుకుతుంది, ఎలా జీవిస్తుంది, ఎలా తన యొక్క భవిష్యత్తును నిర్మించుకుంటుంది అని సానుభూతిని, సంతాపాన్ని కుటుంబానికి తెలియజేసేవారు. కానీ ఆ తల్లిదండ్రుల ప్రేమో ఏమో, ఆ అమ్మాయి ఏ రోజు కూడా తనకి రెండు చేతులు లేవు అనేటటువంటి భావనను ఆమె ముఖంలో కానీ మనసులో కానీ ఏ రోజు కనిపించనివ్వలేదు. ఆ అమ్మాయి యొక్క వీడియోలు చాలా చూశాను నేను. ఏ వీడియోలో కూడా నాకు చేతులు లేవు, ఇది చాలా పెద్ద సమస్య, దేవుడా నన్నెందుకు ఈ విధంగా సృష్టించావు, నాకే ఎందుకు ఇలా జరిగింది అనే బాధ కానీ భావన కానీ ఆ అమ్మాయి యొక్క ముఖంలో నాకు కనిపించలేదు. కేవలం ఆనందం, నాకు జీవితం ఉంది, ఈ జీవితాన్ని నేను ఆనందంగా జీవించాలి అని ఆమె తన జీవిత పదాన్ని ముందుకు సాగించింది. శీతల్ దేవి అంటారు ఏమనంటే, నాకు స్కూల్కి వెళ్ళడం అంటే చాలా ఇష్టం అని చెప్పి ఆమె స్కూల్కి వెళ్ళింది. అందరి పిల్లల్లాగే నేను చేతులతో రాయలేను కాబట్టి నేను కాళ్లతో రాయటం మొదలుపెట్టాను అని చెప్పడం జరిగింది.
ఆమె ఆర్మీ స్కూల్లో చదువుకుంది. ఆ ఆర్మీ స్కూల్లో ఏదో ఒక స్పోర్ట్స్ అందరికీ నేర్పిస్తూ ఉంటే ఆ అమ్మాయి ఏమంది అంటే, నా కాళ్లకు చాలా బలం ఉంది, నేను చెట్లు ఎక్కగలను, పరిగెత్తగలను, నా కాళ్లతో నేనేమైనా చేయగలను. దేవుడు నాకు చేతులు ఇవ్వలేదు కానీ చేతుల బలం కాళ్ల బలం కలిపి కాళ్లల్లో ఇచ్చాడు అని ఆర్మీ అధికారులకు చెబితే, ఈ కాళ్లతో ఏం చేయించగలం అని ఆర్మీ అధికారులు ఆలోచించడం మొదలుపెట్టారు. అప్పుడు ఆ అమ్మాయికి ఆర్చరీ విలువిద్యను నేర్పిస్తే బాగుంటుంది అని చెప్పి విలువిద్యను నేర్పించటం మొదలుపెట్టారు. పదిహేను సంవత్సరాల వయస్సులో ఆమె విలువిద్యను నేర్చుకోవటం మొదలుపెట్టింది. పదకొండు నెలల యొక్క ట్రైనింగ్ తరువాత రెండు సిల్వర్ మెడల్స్ని ఆమె సాధించడం జరిగింది. ఏషియా గేమ్స్లో రెండు గోల్డ్ మెడల్ని సాధించడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఆమె అర్జున్ అవార్డులను సాధించడం జరిగింది. విద్యార్థులారా చూడండి, ఆ అమ్మాయి ఓడిపోతున్నప్పుడు రెండు పాయింట్ల తేడాతో ఆ అమ్మాయి ఓడిపోతున్నప్పుడు ఒక మ్యాచ్ నేను చూశాను. ఆ అమ్మాయి ముఖంలో ఓడిపోతున్నాము అనే భావన కనిపించలేదు, నేను పోరాటం చేస్తున్నాను అనేటటువంటి ఆలోచన మాత్రమే కనిపించింది. నువ్వు పోరాటం చేస్తున్నంతకాలం నువ్వు గెలుపులో ఉన్నట్లే. ఎప్పుడైతే నీ ప్రయత్నం ఆపేస్తావో అప్పుడు మాత్రమే నీకు ఓటమి సంభవిస్తుంది. శీతల్ దేవి అంటారు, ఏమనంటే పదహారేళ్ల వయసులోనే నువ్వు ఇన్ని విజయాలు సాధించావు కదా, నువ్వు ఏ విధంగా ఫీల్ అవుతున్నావంటే, నేను పుట్టటం భారమని నా తల్లిదండ్రులు భావించలేదు, కానీ నా చుట్టూ ఉన్నటువంటి బంధువర్గం, ఇతరులు ఈ అమ్మాయి ఏం సాధించగలదు అని చెప్పిన అనేవారు. వాళ్లే ఈరోజు వచ్చి స్వీట్లు పంచిపెడుతున్నారు మా ఇంట్లో. నేను నా తల్లిదండ్రులకు పేరును తీసుకువచ్చాను, నా గ్రామానికి పేరును తీసుకువచ్చాను, అదేవిధంగా నా దేశానికి పేరును తీసుకువచ్చాను. వికలాంగుల యొక్క పారాక్రీడల్లో ఆమె అద్భుతమైనటువంటి ప్రతిభను సాధించి దేశం పేరును నిలబెట్టడం జరిగింది. నాకు అవి లేవు ఇవి లేవు అని సాకులు చెప్పే విద్యార్థులారా చూడండి, ఈ అమ్మాయి ఏ సాకులు చెప్పలేదు, సాధించి చూపించింది. అకుంఠిత దీక్ష అనేది ఆ అమ్మాయి యొక్క ఆయుధం. ఆనందంగా పనిచేయటం అనేది ఆ అమ్మాయి యొక్క ఆశయం. మరి అన్నీ ఉన్న నువ్వు, అవకాశాలు ఉన్న నువ్వు, నీకు నువ్వే పేరు తెచ్చుకోలేకపోతే మరి ఇంకెందుకు నువ్వు? ఒక్కసారి ఆలోచించు. నీకేదైతే లేదో దాని గురించి ఆలోచించకు, ఏదైతే ఉందో దాని మీద నీ దృష్టి పెట్టు, నీ భవిష్యత్తును నిర్మించుకో, అద్భుత విజయాన్ని సాధించు. మీరంతా గెలవాలని ఆశిస్తూ ఆంక్షిస్తూ ముగిస్తున్నాను. Thank you. జై హింద్.